Hi friends, welcome to VR Vlogs. ఈరోజైతే మనం చాముండేశ్వరి అమ్మవారి దేవాలయం గురించి కొన్ని స్థల పురాణాలు ఏం చెబుతున్నాయో అందులో మీకు తెలియని ఎన్నో విషయాలైతే ఈ వీడియోలో మీకు తెలియజేస్తానండి. సో వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. సో మైసూర్లో నైట్ ఫిష్ ఆక్వేరియం చూసుకున్న తర్వాత ఇక్కడ రూమ్కి అయితే వచ్చేసినామండి. ఇది మైసూర్లో ఫిష్ ఆక్వేరియంకి వాకబుల్ డిస్టెన్స్లోనే. సో మనకి తక్కువ బడ్జెట్తో నీట్గా మెయింటైన్ చేస్తూ అన్ని ఫెసిలిటీస్ ఉండే రూమ్స్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయండి. సో మనం ఫ్రెండ్లీ బడ్జెట్తోనే ఇక్కడ రూమ్ అయితే మనం తీసుకోవచ్చు. అందరికీ అవైలబుల్గా ఉండే కాస్ట్లో అయితే మాత్రం ఉన్నాయని ఖచ్చితంగా చెప్పగలనండి. ఇది రూమ్ బయట వ్యూ. మనం ఎర్లీ మార్నింగే ఇంకా చాముండేశ్వరి దేవాలయానికి అయితే బయలుదేరి వెళ్దాం. ఎర్లీ మార్నింగ్ అయితే ఇది వ్యూ అండి. ఎర్లీ మార్నింగ్ 6:30కి అంతా కూడా అందరూ రెడీ అయ్యి ఇంకా దర్శనానికి అయితే బయలుదేరుతున్నాం. ఇది మనకి చాముండేశ్వరి కొండ ఎక్కేటప్పుడు దారిలో వ్యూ అండి. ఇక్కడ ఎర్లీ మార్నింగే కావడంతో మనకి మేఘాలు తాకుతున్నాయి అన్నట్టు ఫీలింగ్ అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, ఫుల్ అంతా కూడా మంచు కురుస్తూ ఉంది. ఇంకా సన్ రైజ్ చూడటానికి అయితే కంపల్సరీ మనం ఎర్లీ మార్నింగ్ బయలుదేరితే వ్యూ మాత్రం చాలా బాగుంటుందండి. ఇంక ఇప్పుడు మనం ఆలయ విశిష్టత గురించి తెలుసుకుందాం రండి. అమ్మవారి అష్టాదశ పీఠాలలో ఇది ఒక శక్తిపీఠం అండి. అంటే చాముండేశ్వరి అమ్మవారి దేవాలయం ఒక శక్తిపీఠం. ఈ శక్తిపీఠాన్ని క్రౌంచపీఠం అని కూడా అంటారు. ఇక్కడ సతీదేవి తల వెంట్రుకలు పడ్డాయని కొన్ని కథనాలు చెప్తే, మరికొన్ని కథనాలు అమ్మవారి దివ్యాభరణాలు పడ్డాయని చెబుతున్నాయండి. కర్ణాటక రాష్ట్రంలో మూడవ పెద్ద నగరమైన మైసూర్. సో మైసూర్ నుండి ఈ టెంపుల్ మనకి 13 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉందండి. ఇక్కడ చాముండేశ్వరి అమ్మవారి దేవాలయం కర్ణాటక నుండి మనం అంటే బెంగళూరు నుండి అయితే 146 కిలోమీటర్స్ దూరంలో ఉంది. మైసూర్ నుండి అయితే 13 కిలోమీటర్స్ దూరంలో ఉంది. ఇక్కడ చాముండేశ్వరి కొండ మీద ఈ దేవాలయం సముద్ర మట్టానికి 3400 అడుగుల ఎత్తులో అయితే ఉందండి ఈ దేవాలయము. చాముండేశ్వరి అమ్మవారు మైసూర్ మహారాజుల కులదైవం అండి. అందుకే ఈ పుణ్యక్షేత్రాన్ని 12వ శతాబ్దంలో హొయసాలులు నిర్మించినారు. 1659వ సంవత్సరంలో 1000 మెట్లతో అయితే మెట్ల మార్గాన్ని కూడా ప్రారంభించినారు. సో మనం వెహికల్లో వచ్చినాం కాబట్టి రోడ్లో వచ్చినాం. ఇక్కడ మెట్ల ద్వారా కూడా మనం టెంపుల్ దగ్గరికి కొండ ఎక్కి ఈజీగా రావచ్చు. అయితే ఈ గోపురాన్ని 17వ శతాబ్దంలో విజయనగర పాలకులైతే నిర్మించినారని చెప్తున్నారండి. ఇక్కడ అమ్మవారు మహిషాసురుని వధించినారని కొన్ని కథనాలు కూడా చెప్తున్నాయి. ఈ అమ్మవారిని పార్వతీదేవి, శక్తి, దుర్గా అని రకరకాల పేర్లతో అయితే పిలుస్తారండి. మనం చాలా చోట్ల అప్పట్లో కొంతమంది మహమ్మదీయ రాజులు మన దేవాలయాల్ని పడగొట్టినారు, విగ్రహాలని ధ్వంసం చేసినారు అని అయితే విన్నాం కదా. కానీ ఇక్కడ మాత్రం మహమ్మదీయ రాజులు ఈ దేవాలయ అభివృద్ధికి కానీ అమ్మవారికి కానీ చాలా సేవ చేసినారని కొన్ని కథనాలు అయితే చెప్తున్నారండి. సో ఇక్కడ 1761-82 మధ్య కాలంలో మహమ్మదీయ రాజైన హైదర్ అలీ అమ్మవారికి చాలా ఆభరణాలు, వస్త్రాలు అయితే సమర్పించినారంటండి. ఆ సాంప్రదాయాన్ని ఆయన కుమారుడైన టిప్పు సుల్తాన్ కూడా కొనసాగించినారు. ఇంకా నవరాత్రుల్లో 7వ రోజు అమ్మవారికి ఆలయంలో సకల ఆభరణాలు కూడా తీసుకొని వస్తారండి. ఆలయానికి తీసుకొని వచ్చి అమ్మవారికి అయితే అలంకరణ చేస్తారు. సో ఆ రోజు రాత్రి నుండి 12 రోజుల వరకు అమ్మవారికి అయితే అన్నీ కూడా అంటే ఆభరణాలు అన్నీ కూడా డైలీ అలంకరిస్తారండి. దసరా పండుగ ముగిసిన కొద్ది రోజులకు ఇంకా ఆభరణాలు అయితే ఖజానాకు తరలిస్తారంటండి. ఇక్కడ అమ్మవారికి చేపించిండే ఆభరణాలు అంటే వజ్రాలు, నెక్స్ట్ వైడూర్యాలు అంటాం కదా, పచ్చలు, ఇట్లా రకరకాల వాటితో అయితే ముత్యాలు, అట్లా చాలా రకాల అమ్మవారి ఆభరణాలు అయితే ఉన్నాయండి. అవి కొన్ని కోట్లలో విలువ చేస్తాయని కూడా అక్కడ అంటారు. సో ఇక్కడ ఒక ఉదాహరణ చెప్తే మనం అమ్మవారి పచ్చలహారం మాత్రమే మైసూర్నంతా కూడా వేలం వేస్తే 2 సార్లు వేలం వేసినా కూడా ఆ హారం ఖరీదుకు సరిపోదని కూడా ఇక్కడ కొన్ని కథనాలు అంటే కొంతమంది చెప్పడం అయితే మనం విన్నాము. సో ఒకసారి ఏం జరిగిందంటే అమ్మవారికి ఆభరణాలన్నీ కూడా అలంకరించింటారు కదా. సో అవి తీసేటప్పుడు పువ్వులు ఉంటాయి కదా, అలంకరించిన పువ్వులకి గుచ్చుకొని ఒక చెవి మాటి అయితే ఇరిగిపోయిందంటండి. అది తర్వాత పూలన్నీ తీసేసింటారు కదా, సో ఆ తీసేసిన పూలలోనే దొరికిందంట. ఆ ఒక్క పీస్ మాత్రమే తీసుకొని ఒక బాగా పేరు ప్రఖ్యాతిగాంచిన వజ్రాల వ్యాపారి దగ్గరికి వెళ్ళి చూపించినారంట. సో ఇట్లా అమ్మవారిది చెవి మాటి విరిగిపోయింది అంటే జస్ట్ ఒక పీస్ మాత్రమే ఎంత కాస్ట్ అంటే 75 lakhs చెప్తున్నారంటండి. సో ఇంకా మిగిలిన ఆభరణాలన్నీ కూడా అప్పట్లో రాజులు చేయించినవి, మనం వాటికైతే విలువ కట్టలేమండి. సో అంత కాస్ట్లీ ఆభరణాలు అయితే అమ్మవారికి ఉన్నాయి. వాటిని అయితే గవర్నమెంట్ చాలా జాగ్రత్తగా సెక్యూరిటీగా చూసుకుంటారు. ఇంకా ఇక్కడ దసరా నవరాత్రులు జరుగుతాయి కదా. సో దసరాలో జరిగే నవరాత్రులు మన భారతదేశంలోనే మైసూర్లో జరిగినంతగా ఇంకెక్కడా జరగదు అని అయితే ఇక్కడ ఉండే వాళ్ళ నమ్మకం అండి. ఇంకా ఇక్కడ మనకి మైసూర్ చాముండేశ్వరి దేవి అనగానే ముందుగా గుర్తుకు వచ్చేది మహిషాసురుడు. సో మహిషాసురుడిని వధించిన అమ్మవారు ఇక్కడ చాముండేశ్వరి దేవిగా కొలువు తీరారని పురాణాలు కూడా చెప్తున్నాయండి. మైసూర్ అనే పదం మహిషురుడు అనే పదం నుండి కూడా వచ్చిందని చెప్తారు. ఇక్కడ ఈ ప్రాంతం అంతా కూడా ఒకప్పుడు మహిషాసురుని రాజ్యం అండి, అంటే అతని ఊరు అనమాట. సో అక్కడ ఊరినంతా కూడా తనే పరిపాలించినాడు కాబట్టి అతని పేరు మీదుగా మహిషాసురపురం అని లేదా మహిషపురం అని పిలిచేవారంట. అదే రాను రాను మనకి మైసూర్గా పిలుస్తున్నారని ఒక కథనం కూడా ఉందండి. ఇంకా మహిషాసురుణ్ణి అమ్మవారు ఎందుకు వధించారు అనే దానికి కూడా ఒక కథనం ఉందండి. సో పూర్వకాలంలో ఈ మహిషాసురుడు అక్కడున్న ప్రజల్ని చాలా ఇబ్బంది పడుతూ బాగా ఘోరంగా తపస్సు చేసి దేవుడు ప్రత్యక్షమయ్యే వరకు కూడా తపస్సు చేసినాడంటండి. ఆ తపస్సుతో ఏమని కోరుకున్నాడంట వరం అంటే, అక్కడ దేవతలను కూడా దేవలోకానికి వెళ్ళి అక్కడ కూడా దేవతలను కూడా బాగా ఇబ్బంది పెట్టినాడండి దేవుళ్ళందరినీ కూడా. అప్పుడు ఒక వరం కోరుకున్నాడంట, నాకు ఎప్పటికీ కూడా చావు ఉండకుండా వరం ఇమ్మని కోరుకున్నాడంట. అప్పుడు దేవుడు ఇలా వరం ఇస్తే ఇబ్బంది అవుతుంది, బ్రతికిన అంటే పుట్టిన వాళ్ళు ప్రతి ఒక్కరూ చనిపోవాలి కదా అంటే, అప్పుడు ఏమనుకున్నాడంట, సరే నాకు ఆడదాని చేతిలో తప్ప ఇంకెవ్వరి చేతిలోనూ కూడా చావు ఉండకూడదు అనే వరం అయితే కోరుకున్నాడంటండి. ఎందుకంటారా, ఇంత బలవంతున్నైన నన్ను ఒక ఆడది సంహరించడమా అనే గర్వంతో ఆ రోజు ఆ వరం అయితే కోరుకున్నాడండి. కానీ ఆ తర్వాత దేవతలను కూడా దేవలోకాలని కూడా ఈ మహిషాసురుడు పీడించసాగాడు. అప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల వాళ్ళంతా శక్తి కలిపి ఒక జగన్మాత అయితే వచ్చి ఇక్కడున్న ఈ మహిషాసురుణ్ణి వధించి అందరికీ అయితే మనశ్శాంతి కలిగేలా చేసిందని, ఇక్కడే ఆ అమ్మవారు కొలువు తీరారని మనకి కొన్ని కథనాలు అయితే చెప్తున్నాయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. Thank you friends, thank you for watching.